దేవుడు సమస్యలను, ఇరుకులను, బలహీనతలను, రోగాలను మన జీవితంలోనికి అనుమతిస్తున్నాడు. ఇది ఫస్ట్ పాయింట్. రెండోది బాగా గుర్తించాలి. యోబు ఏ తప్పు చేయలేదు, కానీ ఆయనకి సమస్య వచ్చింది. ఎలీషా ఏ తప్పు చేయలేదు, కానీ ఆయనకి సమస్య వచ్చింది. ఇప్పుడు చెప్తున్నాను, యేసు ప్రభు కూడా ఏ పాపం చేయలేదు, కానీ ఆయనకు కూడా సమస్య వచ్చింది, బాధ వచ్చింది ఆయనకి. మరి వీళ్ళకి ఎందుకు వచ్చాయి? Simple answer. రెండు శక్తుల మధ్య గొడవ జరుగుతోంది. ఒకటి దెయ్యం, రెండు దేవుడు. దేవుడు ఏమంటున్నాడంటే, నా బిడ్డ ఎవరు? యోబు. నా బిడ్డ ఎవరు? ఎలీషా. నాకు అతి ప్రియమైన కుమారుడు నా యేసయ్యా అంటే అలాగా అంటుందంట. ఎవరు? నిజమే, ఒకసారి నాకు ఒకసారి పర్మిషన్ ఇవ్వు. ఎవరంటున్నారు? అపవాది. అంటే వీళ్ళు ఏ పాపం చేయకపోయినా వీళ్ళు ఎందుకు నలిగిపోయారంటే, దేవునికి దయ్యానికి మధ్య జరుగుతున్న ఈ పోరాటంలో వీళ్ళు విశ్వాస వీరులే, వీళ్ళు నా బిడ్డలే, వీళ్ళు ఏ పాపం చేయరు, ఎంత నలగొట్టినా, ఎన్ని శ్రమల పాలు చేసినా, శరీరాన్ని చిందరం చేసినా, బతుకు సిదిమేసినా కూడా నా పిల్లలు పాపం చేయరు, కావాలంటే చెక్ చేసుకో అని ఎవరికి ఇచ్చాడు అనుమతి? అపవాదికి ఇచ్చాడు. అంటే మన విశ్వాసాన్ని మనం కాపాడుకుంటామో లేదోనని మన మీద నమ్మకం ఉందా ఆయనకి? మనకు తెలియజేయడానికే మనల్ని ఎవరికి అప్పగిస్తున్నాడు? కావాలనే దేవుడు అపవాదికి అప్పగిస్తున్నాడు. తద్వారా మనకేమొస్తున్నాయి? బలహీనత. ఇప్పుడు దేని వల్ల వచ్చింది? యోబుకి శరీరానికి దేని వల్ల వచ్చింది? తప్పు చేశా? ఏమండి, అపవాది నీవు దేవుని కుమారుడు కాదు, నీవు అందరిలాంటోడు, నువ్వు కూడా తప్పు చేస్తావు, చేయగలవు అని చెప్పడానికి శరీరానికి పెట్టేసింది పుండు. అలాగనుందా బైబిల్లో? యోబు గ్రంథం 2వ అధ్యాయం, యోబు గ్రంథం 2వ అధ్యాయం చూడండి దయచేసి. శరీరానికి ఎందుకు ఎట్టింది అది చూడండి, ఎంత చక్కని మాట రాయబడింది. అందరు బైబిల్ ఓపెన్ చేయాలి. యోబు గ్రంథం తీశారా తల్లి? 2వ అధ్యాయము వచనాన్ని డైరెక్ట్గా చదివండి, నేను చెప్పేస్తున్నానేమ్మా. 4వ వచనం చదవండి. అపవాది, ఇది అపవాది వల్ల వచ్చిందా దేవుడు వల్ల వచ్చిందా యోబుకి? అది ఎందుకు వచ్చిందంటే వీళ్ళిద్దరికి మధ్య అప్పటికే ఘర్షణ జరిగింది. దేవుడు అంటున్నాడు, నా కుమారుడైన యోబు సంగతి ఆలోచించితివా, ఎంత గొప్పోడో తెలుసా అని అంటే, ఆడు గొప్పతనం ఏంటో నేను చూపిస్తానులే కానీ ఒకసారి నాకు అప్పగించేమంది. అప్పగించేశాడు. ఏం చేస్తావు చెయ్యి, ప్రాణం ముట్టుకుంటే మాత్రం ఊరుకొని జాగ్రత్త అన్నాడు. అన్నాడు అన్నమాట అన్నాడు.
చేస్తాను కానండి, ముందు ఆ కంచి తీసేయండి అన్నదట. ఓ శబాష్, కంచి తీసేస్తాను, కానీ ప్రాణం ముట్టుకుంటే మాత్రం నేను ఊరుకోను అన్నాడు. తర్వాత చూడండి, సరేలేండి ప్రాణం దాకా అక్కర్లేదండి, ఆడి సంగతి ఏంటో అప్పుడు తేల్చి పడేస్తాను అన్నదట. అంటే ఏం ముట్టుకుంటే చాలు మనం దేవుణ్ణి వదిలేస్తామో, ఏం ముట్టుకుంటే చాలు మనం విశ్వాసాన్ని విడిచిపెట్టేస్తామో, ఏం ముట్టుకుంటే చాలు మనం సంఘాన్ని విడిచిపెట్టేస్తామో, ఏం ముట్టుకుంటే చాలు మనం ప్రార్థనకు మానేస్తామో వాడికి బాగా తెలుసు. ఒక ఆవిడ వచ్చి అంటుందంట, పాటర్ గారండి, పాటర్ గారండి, కాళ్ళు మోకాళ్ళు బాగా నొప్పులు వచ్చేస్తున్నాయండి అందట. ఏమంటుందంట చెప్పండి? ఏ అమ్మ నీ వయసు ఎంత? 30 ఏళ్ళండి. ఏటి 30 ఏళ్ళకి మోకాళ్ళు నొప్పులమ్మా? సరేమ్మా, పోవాలంటే ఏం చేయాలో తెలుసా తల్లి? మోకరించి ప్రార్థన చేయమ్మా అన్నాడంట. మోకాళ్ళ నొప్పులు పోవాలంటే ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు ఎందుకు వచ్చినాయి మోకాళ్ళు? మోకాళ్ళ నొప్పులు ఎందుకు వచ్చాయమ్మా చెప్పండి అమ్మా? ప్రార్థన చేయడానికే. చేసింది పోయింది. దేవుడు అనుమతిస్తాడు. చూడండి ఎంత చక్కని మాట అది అంటుంది చూడండి. అపవాది చర్మాన్ని కాపాడుకునుటకై చర్మమును, తన ప్రాణమును కాపాడుకునుటకై తనకు కలిగిన యావత్తును నరుడిచ్చును గదా. అంటే ఎక్కడ దెబ్బ కొడితే మనిషి లొంగిపోతాడో దానికి బాగా తెలిసిపోయింది. ఎక్కడంటే ఇప్పుడే చదువుకున్నాం మనం, చర్మం. ఏంటట? చర్మం, శరీరం. ఇందులో నుంచి తీసి పెట్టారు. పెద్ద డైలాగు. ఆ డైలాగ్కి సినిమా బాగా ఆడేసింది. డాక్టర్ గారండి ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఈయన బతకాలి. ఎంత ఖర్చు అయినా పర్లేదండి, ఈయన బతకాలండి. విన్నారు ఈ డైలాగ్ మీరు ఎప్పుడైనా? నేను చాలాసార్లు విన్నానండి. అబ్బా దొరికేశాడు. ఎంత ఖర్చు అయినా పెడతావా? ఎంత ఖర్చు అయినా పర్లేదు. సమస్య దేనికి వచ్చింది అంటే శరీరానికి సమస్య వస్తే మనిషి ఏం చేయగలడట? ఎంత ఖర్చు అయినా పెడతాడన్న సంగతి ఎవరికి తెలిసింది? దానికి తెలిసి. దేవుడి దగ్గరికి మాత్రం రాడు. ఎంత ఖర్చు అయినా పెడతాడు కానీ దేవుడి దగ్గరికి మాత్రం రాడు. రానివ్వదది. బాబాయ్ మాకే అంత చిక్కుతా లేదండి బాబు, అర్జెంటుగా తీసుకొని పోండి అంట అనిపిస్తుంది ఆయనలో దూరైనా. దానికి ఉన్న కెపాసిటీ అది. మాకు కూడా ఈ రోగం అంతు చిక్కుతలేదు, తీసుకెళ్ళిపోండి అర్జెంటుగా అని అనిపిస్తుంది. ఎవరితో? డాక్టర్తో. దాని కెపాసిటీ అదండి బాబు. దెయ్యమంటే మీరు ఏదో చాలా సింపుల్గా, మనోళ్ళకు కూడా అలాగే అర్థమైందిలేండి. దెయ్యమంటే యేసు నామమున పో in the name of Jesus అంటున్నారు. ఎలాగుంది మీకు? నాకేమనిపిస్తుంది తెలుసా? చాయ్ పో కుక్క, చి చాయ్.
కుక్క పిల్ల కంటే నీచంగా దోలుతున్నారు కదా. అపోస్తులతో యేసుప్రభు ఏమన్నాడు తెలుసా? ప్రభువా, ఇప్పుడే పిల్ల దెయ్యాన్ని, నడుపు దెయ్యాన్ని, పెద్ద దెయ్యాన్ని ఎలగొట్టొచ్చేసాం అన్నారట. చెప్పచ్చేలేవయ్యా. యేసుప్రభు అంటున్నాడు, మిమ్ములను గోధుమల వలె జల్లెడబట్టి ఆడించడానికి పైన సిద్ధంగా ఉన్న మీరే పిల్ల పిల్ల దెయ్యాలు ఎలగొట్టి చేసేసి కూడలు సంకలు ఎగరేస్తున్నారు. ఏమన్నాడు? అసలు దెయ్యాలు మీకు అర్థం కావట్లేదు, వాటి పవర్ ఏంటో మీకు తెలియట్లేదు నాయనా. ఆల్రెడీ సాతానా వెనక్కి పోనేసాడు. ఎవరిని? పేతుర్ని. అంటే అప్పటికే అతనిలోకి ఏం దూరింది? ఎటు దెయ్యాలు ఎలగొట్టొచ్చాను అంటున్నాడు, వాళ్ళలో ఉన్నది ఏం కనపడతలేదు. అలాగుంటాయి పరిస్థితులు. దెయ్యం అంత మాయగాడండి, మనల్ని చాలా మాయ చేస్తాడు, చాలా మభ్య పెడతాడండి. ఎంత మాయ చేస్తాడో తెలుసా? నేను చాలా అందంగా ఉన్నాను అనిపిస్తాడు. ఏమండి, నాకు డబ్బు చాలా ఉంది ఏం పర్లేదు అనిపిస్తాడు. నాకు ఉద్యోగం ఉంది ఏం పర్లేదు అనిపిస్తాడు. ధీమా కల్పిస్తాడు వాడు. దేవుడి దగ్గరికి రానివ్వడండి. ఎంత ఖర్చైనా పర్లేదండి. ఏ విషయంలోనంట? చర్మమును కాపాడుకొనుటకు, చర్మమును తన ప్రాణమును కాపాడుకొనుటకు తనకు కలిగినంత నరుడు ఇచ్చును గదా. క్వశ్చన్ మార్క్ అండి. ఇస్తాడా లేదా? ప్రాణం కోసం ఇస్తాడా లేదా? బతకాలండి బాబు, ఎంత ఖర్చైనా పర్లేదు. ఆ డైలాగు ప్రపంచానికి పరిచయం చేసినాడు ఎవడు? మూలపురుషుడు. ఇప్పుడే కదా చదువుకున్నాం. ఎవరండి? అపవాదండి బాబు. ఎంత ఖర్చైనా పర్లేదనే డైలాగ్ ఎవరిది? అది. ఈ శ్రమ ఎందుకు వచ్చింది? దేవునికి దెయ్యానికి మధ్య జరుగుతున్న యుద్ధంలో మన విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలని, దేవుని పక్షాన మనం నిలవబడి దేవుణ్ణి గెలిపించాలని దేవుడు కోరుకుంటూ దేవుడే అనుమతించిన శ్రమ ఇది. ఇప్పుడు ఎన్ని చూసాం మనం? రెండు. ఒకటేంటి? మనం చేసిన పొరపాటును తెలుసుకుని పశ్చాత్తాపడి దైవత్వంలో పరిపూర్ణులం కావాలని. రెండోదేంటి? నీవు నిజంగానే నా బిడ్డవని నిరూపించుకోవడానికి, నువ్వే తప్పు చేయలే, నా బిడ్డవు నా భక్తుడు అని నిరూపించుకోవడానికి అపవాదికి కొన్నిసార్లు మనల్ని ఏం చేస్తాడు దేవుడు? అప్పగిస్తాడు. అక్కడ నీ నిజాయితీనే నిరూపించుకోవాలి.